Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే మీ person కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అండ్ మీ పైన feelings ఏ ఏమున్నాయి అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలి అనుకుంటున్నారు అనేది చూద్దాము. సో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఒకవేళ మీకు రెజొనేట్ అయితే I claim this positive energy అని చెప్పి. అండ్ ఇది రెజొనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ వీడియో అనేది రెజొనేట్ అవుతుంది. సో ఇది అన్ని రాశుల వాళ్ళు చూడొచ్చు అండ్ ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా చూడొచ్చు. అండ్ ఇది మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. సో మీ person కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది మనం ఈరోజు కంప్లీట్గా చూద్దాము. ఇక్కడ నేను టూ కార్డ్స్ తీసుకున్నాను. సో ఈ టూ కార్డ్స్ని బేస్ చేసుకొని నేను రీడింగ్ అయితే ఇస్తాను అండ్ నేను అక్యూరేట్గా రీడింగ్ అయితే ఇస్తానండి. సో మీకు ఖచ్చితంగా రెజొనేట్ అవుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నేను కార్డ్స్ షఫిల్ చేస్తున్నప్పుడు మీ person ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి అండ్ త్రీ టైమ్స్ మీ person నేమ్ని మీ మనసులో అనుకోండి అండ్ పాజిటివ్ ఫీలింగ్ తోటి ఉండండి. నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండకుండా చూసుకోండి. చూసే వ్యూవర్స్ యొక్క person కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అండ్ వ్యూవర్స్ పైన ఎలాంటి feelings ఉన్నాయి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి. Universe, give me the accurate reading. Universe, gratitude, gratitude. People don't believe in me. How could you ever forgive the mess I have made? I feel lonely. I cry at night.
I can't make you happy. I'm blocked. Why can't I tell you the truth? Drama. Final, my life is a mess right now. So ఇప్పుడు నేను ఈ డెక్స్ని యూజ్ చేసుకొని రీడింగ్ అయితే ఇస్తాను. సో ఇక్కడ మీ person ఇచ్చిన మెసేజ్ని బేస్ చేసుకొని వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు రియల్గా ఏం ఫీల్ అవుతున్నారు అనేది మనం చూద్దాము. సో డీప్ ఇన్నర్ feelings అయితే మనం ఈరోజు చెక్ చేద్దాము. Universe, people don't believe in me అనే కార్డ్ ఎందుకు వచ్చింది యూనివర్స్? వాళ్ళ person ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క person ఏం చెప్పాలనుకుంటున్నారు? People don't believe in me card ఎందుకు వచ్చింది? Gratitude, gratitude. Universe, give me the accurate reading. People don't believe in me card ఎందుకు వచ్చింది? ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. People don't believe in me. So me person కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో ఇది వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, అండ్ మీతో చెప్పాలనుకున్నవి చెప్పలేక వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు.
సో వాళ్ళు ఏదో కానీ చెప్పలేకపోతున్నారు. ఇక్కడ కూడా ఒకవేళ మీకు చెప్పినా కూడా మీరు నమ్మరు అనే సిచ్యువేషన్లో అయితే వీళ్ళు ఉన్నారు. సో అందుకని వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఎలా మీ దగ్గరకు వచ్చి నిజం చెప్పాలి, ఏం చేయాలి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ కూడా ఇదే, వాళ్ళు ఇచ్చే మెసేజ్ కూడా ఇదే, people don't believe in me. So ఎవరు కూడా వాళ్ళని నమ్మరు ఒకవేళ నిజం చెప్పినా కూడా. అందుకని చెప్పి వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకుంటున్నారు. సంథింగ్ వాళ్ళు ఏదో విషయంలో చాలా సఫర్ అవుతున్నారు అండ్ అది మీతో కన్వర్జేషన్ చేయాలా వద్దా అనేది బాగా డీప్గా ఫీల్ అవుతున్నారు. లైక్ చేస్తే ఏం సిచ్యువేషన్ ఎదురవుతుంది, లైక్ మళ్ళీ గొడవలు ఏమైనా స్టార్ట్ అవుతాయేమో అని చెప్పి. సో ఆ గొడవలు రాకుండా ఉండడం కోసం వాళ్ళు మీ దాకా రావట్లేదు అండ్ మీకు ఇవ్వాల్సిన కమ్యూనికేషన్ కూడా ఇవ్వకుండా వాళ్ళు చాలా వరకు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఒకవేళ చెప్పినా మీరు నమ్మరని చెప్పి ఆగిపోతున్నారు. చూద్దాం. How universe, how could you ever forgive the mess I have made? Card ఎందుకు వచ్చింది? Wheel of fortune. So వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో పాస్ట్లో, సో వాటిని బట్టి వాళ్ళు చాలా దారుణంగా చేసేసారు. మంచిగా ఉన్న లైఫ్ని చాలా మొత్తం కూడా పాడు చేసుకున్నారు. సో అదే అంటున్నారు, the mess I have made, నేను చేసుకున్నదే అంతా కూడా. ఎవరు కూడా వాళ్ళని క్షమించలేని ఒక దారుణమైన పరిస్థితిని అయితే వాళ్ళు కల్పించుకున్నారు. సో పాస్ట్లో మీ పట్ల చాలా రూడ్గా బిహేవ్ చేశారు అండ్ మీ మిమ్మల్ని అనకూడని మాటలు అనడం, మిమ్మల్ని చాలా లోన్లీగా ఫీల్ అయ్యేలా చేయటం, ప్రతి చిన్న విషయానికి గొడవలు పెట్టుకోవడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మిమ్మల్ని ప్రతి దానికి మిమ్మల్ని బ్లేమ్ చేయడం, ప్రతి ఒక్కరి దృష్టిలో మిమ్మల్ని చాలా చులకన చేసి మాట్లాడడం, ఏ ఏ పని చేసినా కూడా అందులో వంకలు వెతకడం, ఇలా అనేక రకాలుగా మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారు. సో వాళ్ళు అదే అంటున్నారు, నేను ప్రతి చిన్న విషయాన్ని చాలా మెస్సీగా చేసేసుకున్నాను, ఎవరు కూడా క్షమించరా క్షమించరాని తప్పైతే చేశాను. సో ఇప్పుడు ఏంటంటే మీ person అదంతా కూడా క్లోజ్ చేసుకొని మీ దగ్గరికి రావాలి అని మాట్లాడాలి అని ఆలోచిస్తున్నారు. బట్ మీరేమంటారా అని ఒక పక్కన వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు ముందుకు రాకుండా చేసుకుంటున్నారు.
సో మంచి లైఫ్ని వాళ్ళు మెస్సీగా చేసేసుకున్నారు, మంచి లైఫ్ స్టైల్ని పాడు చేసుకున్నారు. అండ్ కర్మ అనేది ఒకటి ఉంటుంది, ఆ కర్మ కూడా ఇప్పుడు క్లోజ్ అయిపోతుంది మీకు. సో మళ్ళీ new life and good lucks అయితే స్టార్ట్ అవుతాయండి. సో మీ person వచ్చి మీతో మాట్లాడాలి అనుకున్నవన్నీ కూడా మాట్లాడతారు. అండ్ ఏదైతే వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారో రైట్ now, so వాళ్ళు దాన్ని బట్టి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ దగ్గరకు వచ్చి చేసిన దానికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి అని వాళ్ళ మనసులో అయితే చాలా ఉంది. సో మీకైతే మళ్ళీ మంచి డేస్ అనేవి స్టార్ట్ అవుతాయండి. న్యూ లైఫ్ సైకిల్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మీ person ఇప్పటివరకు చేసిన ప్రతిదానికి ఇప్పుడు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. I feel lonely card ఎందుకు వచ్చింది యూనివర్స్? వాళ్ళు కొంచెం ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. సో రెండు విధాలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఒకటి ఫ్యామిలీ పరంగా కావచ్చు, అండ్ మీరు ఇంకో పక్కన ఉన్నారు. సో మీ ఇద్దరి పట్ల వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. లైక్ ఇది ఫ్యామిలీ అంటే ఆల్రెడీ మ్యారీడ్ కపుల్ కావచ్చు, లేదా మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్న మీకు వాళ్ళ పర్సన్కి వాళ్ళ మదర్ ఫాదర్ ఇట్లా ఫ్యామిలీ ఉండొచ్చు. సో వాళ్ళ వల్ల కొంచెం మీరు మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా కావచ్చు. సో ఏదైనా సరే థర్డ్ పార్టీ అనేది ఒకటి ఉందండి మీ మధ్య. సో దాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ మీతో చెప్పలేక వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. అండ్ మీ దగ్గరకు వచ్చి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎలా అర్థం చేసుకుంటారు మీరు అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు లోన్లీగా ఉండి. సో అందుకని I feel lonely అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో మీ person అయితే ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అండ్ మీతో చెప్పాలనుకున్నవి చెప్పలేక వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ అండ్ చాలా సఫర్ అవుతున్నారండి. సో రెండు విధాలుగా ఆలోచిస్తున్నారు, ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, లేదా మ్యారీడ్ కపుల్ అయితే అక్కడ ఉన్న ఫ్యామిలీని ఎలా వదిలేసి మీ దగ్గరికి రావాలి, అండ్ మీకు వచ్చి ఎలా ఆఫర్ చేయాలి. ఏదైనా సరే మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న వాటిని క్లియర్ చేసుకోవాలి, తర్వాత మీ దగ్గరికి రావాలి. సో ఇక్కడ ఇంకో చేత్తో అది పట్టుకొని వాళ్ళు రెండింటిని బ్యాలెన్స్ చేయాలి అని చెప్పి చూస్తున్నారు, కానీ అది జరగట్లేదు. సో చాలా సఫర్ అవుతున్నారు అక్కడే. సో అందుకని వాళ్ళు ఒంటరిగా ఉండి ఏం చేయాలో తెలియక బాధపడుతూ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ వెనక్కి తగ్గుతూ ఉన్నారనమాట. సో మీ దగ్గరికి రాకుండా చెప్పలేక. I cry at night ఎందుకు వచ్చింది universe? I cry at night.
సో థర్డ్ పార్టీ వల్ల కూడా చాలా సఫర్ అవుతున్నారండి. అండ్ వాళ్ళ వల్ల చాలా నేర్చుకుంటున్నారు. అంటే ఏం వాళ్ళ వల్ల మంచి కావచ్చు, చెడు కావచ్చు, వాళ్ళు చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా తెలుసుకుంటున్నారు. దానివల్ల మీకు చేసిన ద్రోహానికి, మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా బాధపడుతున్నారు. నైట్ నిద్రపోకుండా ఏడుస్తున్నారు. సో వాళ్ళైతే ఏమాత్రం హ్యాపీగా లేరండి, మీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు. అండ్ మీ దగ్గరకు వచ్చి కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో మాట్లాడాలి అని చెప్పి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఫ్యామిలీతో చాలా ఇష్యూస్ని అయితే ఫేస్ చేస్తున్నారు. అండ్ ఏమాత్రం కూడా అక్కడ హ్యాపీగా అయితే లేరు. అండ్ సంథింగ్ వాళ్ళు ఏదో కోల్పోయిన ఫీలింగ్లో అయితే ఉన్నారండి. సో దానివల్ల చాలా లోన్లీగా ఫీల్ అవుతూ నైట్ టైం నిద్రపోకుండా బాగా ఏడవడం, సో చాలా ఎక్కువగా మిమ్మల్ని బాధించిన దానికంటే ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. సో కర్మ అనేది రివర్స్ కొడుతుంది కదా, సో అలాగే మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళని మళ్ళీ కర్మ అనేది వాళ్ళకి తాగుతుంది. సో దానివల్ల వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. ప్రజెంట్ అన్ని వైపులా వాళ్ళకి లక్ అనేది లేదండి. సో వాళ్ళు ఏ పని చేసినా కూడా అది వెనక్కి తిరుగుతుంది. సో ఫైనాన్షియల్గా కావచ్చు, ఏదైనా పనిని స్టార్ట్ చేసినప్పుడు కూడా అది జరగట్లేదు. చాలా ఎక్కువగా ఆ విషయంలో కూడా ఆలోచిస్తున్నారు. స్టేబుల్గా ఉండాలి అనుకున్నవన్నీ కూడా అన్స్టేబుల్ అయిపోతున్నాయి. అంతా కూడా కుప్పకూలిపోతుంది. వాళ్ళు అనుకున్న ప్లాన్స్ అన్నీ కూడా నెరవేరట్లేదు. సో ఆ విషయంలో ఇంకా ఎక్కువగా చింతిస్తున్నారు. I can't make you happy. So మిమ్మల్ని అయితే ఏమాత్రం హ్యాపీగా ఉంచలేకపోయారు. ఇప్పుడు ఏంటంటే మీ పైన ఫోకస్ పెట్టారు అండ్ వాళ్ళ కెరీర్ పైన కూడా ఫోకస్ పెడుతున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే గతంలో చాలా ఫేస్ చేశారండి. అండ్ మిమ్మల్ని బాధ పెట్టిన తర్వాత మీ నుంచి దూరం అయినాక వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. అండ్ ఇప్పుడిప్పుడే వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఏ వేటిలో కూడా వెళ్ళకుండా వాళ్ళని వాళ్ళు లాక్ చేసుకుంటున్నారు. సో చెప్ ఇక్కడ ఏం బ్లాక్డ్ అని వచ్చింది కదా, సో దేంట్లోకి వాళ్ళు వెళ్ళకుండా వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు బ్లాక్ చేసుకుంటూ ఆ ప్రాబ్లమ్స్ని వాళ్ళు దగ్గరికి రాకుండా, మళ్ళీ ఈ ఏ ప్రాబ్లం అయినా సరే పెద్దగా కాకుండా వాళ్ళు కంట్రోల్ చేస్తూ వాటిని ఆపుతున్నారు. అండ్ వాళ్ళ కెరీర్ పైన కూడా ఫోకస్ పెట్టారు, కానీ చెప్పాను కదా ఏ పని చేసినా కూడా వాళ్ళు సక్సెస్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మీరే వాళ్ళకి ఎక్కువగా గుర్తొస్తున్నారు అండ్ మీ మిమ్మల్ని అసలు మర్చిపోలేకపోతున్నారు అండ్ మిమ్మల్ని ఏమాత్రం కూడా హ్యాపీగా ఉంచలేకపోయారు పాస్ట్లో. సో దానివల్ల వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ పైన అయితే చాలా దృష్టి పెట్టారు. మీ దగ్గరికి రావాలని ఉన్నా కూడా రాలేని పరిస్థితి వాళ్ళే కల్పించుకున్నారు. ఒకవేళ వచ్చినా కూడా నన్ను నమ్మరు అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే మీకు అలాంటి హార్ట్ హార్ట్ఫుల్ పెయిన్ సిచ్యువేషన్స్ అయితే మీకు ఇచ్చారు. సో ఏంటంటే మీ person ఒకవేళ మీ దగ్గరకు వచ్చినా కూడా నేను ఏమాత్రం క్షమించను అనే రకంగా మీరు కూడా ఉన్నారండి. సో దానివల్ల వాళ్ళు అదే ఫీల్ అవుతున్నారు, మీ దగ్గరికి రాలేక అండ్ మీతో ఏం చెప్పలేక, మిమ్మల్ని కూడా గతంలో ఏమాత్రం హ్యాపీగా ఉంచలేకపోయాను అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. I'm blocked. So ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇక్కడ I'm blocked and six of swords వచ్చింది. సో మీ person ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా చాలా వరకు బ్లాక్ చేసుకుంటున్నారు, చెప్పాను కదా ఇక్కడ. సో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసిన ప్రతిసారి వాళ్ళకి చాలా బాధ అయితే మిగులుతుంది. సో అందుకని ఎవరి జోలికి వెళ్లకుండా వీలైనంత వరకు వాళ్ళు ఒంటరిగా ఉండడానికే ప్రయత్నిస్తున్నారు. అండ్ అలా ఉన్న టైంలో వాళ్ళకి ఏంటంటే లైఫ్ని కొత్త కోణంలోకి తీసుకుని వెళ్ళాలి. సో నాలో చేంజ్ అనేది రావాలి. ఇప్పటివరకు నేను ఒక ప్రాక్టికల్ మ్యాన్, ప్రాక్టికల్ ఉమెన్ లాగా ఆలోచించాను, బట్ ఇప్పుడు అలా చేయకూడదు. కొత్తగా ఆలోచించాలి, పది మందికి నచ్చే పని చేయాలి అండ్ నన్ను నేను మార్చుకోవాలి అనే దిశలో వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళు ఒక విధంగా చెప్పాలి అంటే పూర్తిగా వాళ్ళు చేంజ్ అయ్యారండి మీకోసం. సో అందుకని వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ రాకుండా వాళ్ళని వాళ్ళు మార్చుకుంటున్నారు. Why can't I tell you the truth? ఎందుకు వచ్చింది యూనివర్స్?
మీ person మీతో ఉన్న జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ పాస్ట్లో జరిగిన మంచి మెమొరీస్ ఏవైతే ఉన్నాయో మీతో కలిసినవి, సో అవన్నీ కూడా మళ్ళీ తలుచుకుంటూ ఉన్నారు. సో మీతో కొన్ని విషయాల్ని చెప్పలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ కావచ్చు, లేదా వాళ్ళ మనసులో మీ పైన ఉన్న రొమాంటిక్ feelings కావచ్చు. సో అవన్నీ కూడా మీతో చెప్పాలి అని ఉన్నా కూడా చెప్పలేని పరిస్థితులు అయితే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మీతో ఉన్న రొమాంటిక్ సిచ్యువేషన్స్ని అండ్ మీతో ఉన్న లైఫ్ని వాళ్ళు బాగా గుర్తు చేసుకుంటూ చాలా సతమతం అయిపోతున్నారు. మీతో చెప్పాలని ఉన్నా కూడా చెప్పలేని పరిస్థితి అయితే వాళ్ళంతట వాళ్ళే కల్పించుకున్నారు. మీతో బిహేవ్ చేసిన బిహేవియర్ కూడా అంత రూడ్గా ఉంది. సో డ్రామా ఎందుకు వచ్చింది యూనివర్స్? The star. So ఇక్కడ ఏంటి అంటే మీ person కొన్ని హోప్స్తో అయితే ఉన్నారండి, మీతో కలిసి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ ఇంతకుముందు మీతో చాలా నటించారు. లైక్ ఎట్లా అంటే మిమ్మల్ని అబద్ధాలు చెప్పడము, లేనిది ఉన్నట్టుగా సృష్టించి మీతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, అండ్ ఏదైనా మీరు అడిగినప్పుడు అబద్ధాలు, లైక్ ఎట్లా అంటే అబద్ధాలు అల్లేసేయడం, అప్పటికప్పుడే చెప్పేసేయడము, మీ దగ్గర నుంచి అప్పటికప్పుడు సేఫ్ అయిపోయామా లేదా అన్నట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు. సో అలా మీ దగ్గర బాగా నటించేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అలా చేసినందుకు చాలా ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో మళ్ళీ నిజంగా నిజాయితీగా ఉండాలి అని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో పాస్ట్లో ఉన్నట్టుగా కాకుండా ట్రూత్ ఎట్లా అంటే నిజాయితీగా మీతో బిహేవ్ చేయాలి, నిజంగా మీతో మంచిగా ఉండాలి, లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలి అని అయితే వాళ్ళైతే చూస్తున్నారు. సో ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఒక ఆశతో ఉన్నారండి మళ్ళీ మీతో కలిసి ఉండాలని. సో ఇంతకుముందు చేసినవి ఏవి కూడా మళ్ళీ రిపీట్ చేయకూడదని వాళ్ళు కోరుకుంటున్నారు. My life is a mess right now ఎందుకు వచ్చింది యూనివర్స్? సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళ పరిస్థితి చాలా చాలా వరకు మెస్ అయిపోయింది. మీరు లేని పరిస్థితి ఎలా ఉంటుందో మీరే చూడొచ్చు. ఏంటంటే ఒకప్పుడు ఏది కావాలని అయితే మీ person అనుకున్నారు, లైక్ ఫ్యామిలీ కావచ్చు. ఒకవేళ మీరు ఆ పర్సన్కి ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయి ఉంటే మీరు వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చ ఇవ్వడం, లేదా వాళ్ళే మీకు కమి కమిట్మెంట్ ఇవ్వడం, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి. సో లేదా లవర్స్ అయ్యండి ఫ్యామిలీని ఒప్పించడానికి వాళ్ళు మీకు కన్వర్జేషన్ లేకపోవడం, లైక్ కమ్యూనికేషన్ అనేది మీకు ఇవ్వకపోవడము, సో మిమ్మల్ని స్టాప్ చేయడం లాంటివి జరుగుతూ ఉండొచ్చు.
ఇది హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ అయి ఉండి థర్డ్ పార్టీ ఉన్నట్లయితే, సో ఏంటి అంటే సిచ్యువేషన్ ఏ ఫ్యామిలీ కోసం ఏ థర్డ్ పార్టీ కోసం అయితే మీ person మిమ్మల్ని అవాయిడ్ చేశారో ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో వాళ్ళైతే అక్కడ ఏమాత్రం హ్యాపీగా లేరు. అంతా కూడా ఒక గజిబిజి లైఫ్ అయితే వాళ్ళకి ఉంది. సో అది వాళ్ళకి అంతగా నచ్చట్లేదు. అండ్ మీతో కూడా నిజాలు చెప్పలేకపోతున్నారు. అండ్ మీ దగ్గర నటించిన నటన కూడా వాళ్ళకి ఒక రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఇస్తుంది. అండ్ ఇప్పుడు ఏంటి అంటే కంప్లీట్ లైఫ్ మీతో కోరుకుంటున్నారు. అండ్ మీతో లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి అనుకుంటున్నారు. ఒక నిజాయితీ కలిగిన ఒక మనిషిలాగా మీతో ప్రవర్తించాలి అండ్ మీతో ఒక మంచి లైఫ్ని ఒక మంచి స్టేబిలిటీని కల్పించుకోవాలి అని అయితే వాళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నారు. సో నిజంగా చెప్పాలి అంటే మీ person చాలా వరకు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు మార్చుకుంటూ ఏ ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళని ఇంకా ఎక్కువగా సఫర్ అయ్యేలా చేస్తున్నాయి వాటి జోలికి వెళ్లకుండా వాళ్ళని వాళ్ళు బ్లాకేజ్లో పెట్టుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని కూడా చాలా వరకు అవాయిడ్ చేస్తుండొచ్చు. సో ఏంటి అంటే ఇప్పుడు ఒకవేళ మీరు మీ దగ్గరకు వచ్చినా కూడా మీరు వాళ్ళని నమ్మరు, మళ్ళీ వాళ్ళని క్షమిస్తారో లేదో, చెప్పిన మాటలు వింటారో లేదో, అంటే ఇంతకుముందు వాళ్ళు చేసిన బిహేవియర్, నటించిన నటన, మీకు చెప్పిన అబద్ధాలు సో అలాగే ఉన్నాయి కాబట్టి అవి మీరు మర్చిపోయినా వాళ్ళు మర్చిపోలేరు. ఎందుకంటే మీకు అలాంటి హార్ట్ఫుల్ పెయిన్ అయితే వాళ్ళు మీకు ఇచ్చారు. సో చూద్దామండి, ఇక్కడైతే మీ person చాలా వరకు మీకు ఇవ్వాల్సిన కమిట్మెంట్ ఇచ్చి మీకు దూరంగా ఉండొచ్చు. బట్ ఎప్పుడైతే మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ కోసమో థర్డ్ పార్టీ కోసమో మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. సో ఇప్పుడు వాళ్ళైతే మీ దగ్గరకు రావాలి, మీకు సారీ చెప్పాలి, మీతో కలిసి ఉండాలి అండ్ మీతో లైఫ్ కంప్లీట్గా ఉండాలి అని చెప్పి వాళ్ళు చాలా వరకు ఆశతో అయితే ఎదురు చూస్తూ ఉంటున్నారు. సో చూద్దామండి మీరేమనుకుంటున్నారు మీ person గురించి అనేది. ఏదేమైనా మీరు లేకపోతే మాత్రం మీ పర్సన్కి అయితే అసలు ఏమాత్రం హ్యాపీగా లేదు. ఏదేమైనా ఇక్కడ చూసుకున్నట్లయితే మీ పర్సన్కి మీరుంటేనే వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఒక కంప్లీట్ లైఫ్ అనేది వాళ్ళకు ఉంటుంది. మీరు లేని లైఫ్ వాళ్ళకైతే అసలు ఏమాత్రం హ్యాపీగా లేదు. సో అది మీ person ఇక్కడ ఒక క్లియర్ కట్గా చెప్తున్నారు. సో మీరే కావాలి, మీతో ఉండాలి, మీ లైఫ్ మీ లైఫ్లో ఉంటేనే వాళ్ళకి ఒక మంచి రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఉంటాయి అండ్ లైఫ్లో హ్యాపీగా లీడ్ చేయొచ్చు అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఇక్కడ చూద్దాం ఫైనల్ కార్డ్స్, మీ person ఏమనుకుంటున్నారు ఇక్కడ అనేది చూద్దాం. అండ్ మీరేమనుకుంటున్నారు మీ person గురించి. ఇట్లా నేను టూ త్రీ కార్డ్స్ అయితే తీస్తాను. మీరేమనుకుంటున్నారు, మీ person ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అనేది ఫైనల్ కార్డ్స్లో చూద్దాము. సో యూనివర్స్ చూసే వ్యూవర్స్ వాళ్ళ person పైన ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు, ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు.
మీకు సంబంధించిన టూ కార్డ్స్, మీ person సంబంధించిన ఫైనల్ టూ కార్డ్స్ అయితే తీస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపరెన్స్ కార్డ్ వచ్చింది, ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అండ్ ఫైనల్ కార్డ్స్ ఇవి యూనివర్స్. వాళ్ళ ప చూసే వ్యూవర్స్ యొక్క person ఫైనల్ కార్డ్స్ ఇవ్వండి. వాళ్ళు వాళ్ళ యాక్షన్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, నెక్స్ట్ యాక్షన్ ఏంటి యూనివర్స్, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు. Two of wands, bottom of the deck. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ person గురించి ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎంత జరిగినా కూడా జరగనట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని మీరు పీస్ ఆఫ్ మైండ్ని కోరుకుంటున్నారు అండ్ పేషెన్సీగా ఎదురు చూస్తున్నారు. సో ఏది జరిగినా అది మన మంచికి అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ మీరు ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటూ ఒక ఓపికతో ఎదురు చూస్తున్నారు మీరు. అండ్ ఒక ఇండిపెండెంట్ లైఫ్ని అయితే మీరు లీడ్ చేస్తున్నారు. అండ్ మీ person పైన మీకు లవ్ ఉన్నప్పటికీ ఆ లవ్ని మీరు అసలు ఏమాత్రం ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అండ్ ఎందుకంటే మీకు వాళ్ళు ఇచ్చిన పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టిన ఆ బాధ వల్ల మీరు చాలా వరకు సఫర్ అయ్యారు. అండ్ మీ పైన మీరు ఫోకస్ పెట్టుకున్నారు అండ్ మీకంటూ ఒక గోల్స్ని క్రియేట్ చేసుకొని వాటిపైన మీరు ఫోకస్ పెట్టారు అండ్ మీరు ఇండిపెండెంట్గా ఉంటున్నారు. అండ్ మీరైతే చాలా వరకు మీ పైన సెల్ఫ్గా మీరు కాన్సన్ట్రేషన్ అయితే పెట్టారండి ఇక్కడ. అండ్ మీ person ఏంటి అంటే ఇక్కడ మీతో కలిసి ఉండడానికి ప్లాన్స్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలి. అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అంటే మీ దగ్గరికి త్వరగా రావాలి అని చూస్తున్నారు. అండ్ డెత్ కార్డ్ వచ్చింది కదా ఇక్కడ. సో ఈ డెత్ కార్డ్ ఏంటి అంటే మీ పట్ల ఏదైతే పాస్ట్లో జరిగిందో అదంతా కూడా పూర్తిగా క్లియర్గా ఎండ్ చేసేసి మళ్ళీ మీతో రియల్ లైఫ్ న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో మీ person మీ దగ్గరికి వస్తారు అండ్ మీతో మళ్ళీ న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది అంటే డెఫినెట్గా ఇది జరుగుతుంది అని అర్థం. సో డెఫినెట్లీ మీ లైఫ్లో మళ్ళీ రీయూనియన్ ఉంటుంది, మళ్ళీ మీరు కలిసి ఇంతకు ముందు కంటే హ్యాపీగా బెటర్ లైఫ్ని అయితే లీడ్ చేస్తారు. అండ్ మీ person అయితే మీ దగ్గరికి రావడానికి చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నారు అండ్ వస్తారు అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు, ఇచ్చిన దాన్ని బట్టి నిలబెట్టుకుంటారు. అండ్ మళ్ళీ న్యూ లైఫ్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. పాత లైఫ్ ఏదైతే ఉందో అది పూర్తిగా మీ person ఎండ్ చేసేస్తున్నారు. అండ్ మీరు కూడా ప్రజెంట్ మీరు మీ పైన కాన్సన్ట్రేషన్ పెట్టుకొని మీ గోల్స్ పైన, ఇండిపెండెంట్ లైఫ్ పైన అండ్ మీ సెల్ఫ్ లవ్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టారు. అండ్ మీ person మీ పైన ఫోకస్ పెట్టారు, మీ దగ్గరికి రావాలి అని ప్లాన్ చేస్తున్నారు, వస్తారు. అండ్ మళ్ళీ మీరు న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేస్తారు. మీకైతే మీ person పైన లవ్ ఉంది. సో బట్ అదేంటి అంటే బయటకు కనపడకుండా మీరైతే కంట్రోల్ చేసుకుంటూ పేషెన్సీగా ఎదురు చూస్తున్నారు. ఏది ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది అని చెప్పి మీరైతే ఎదురు చూపుల్లో అయితే ఉన్నారండి. సో మీ person రావడం అయితే జరుగుతుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ వచ్చేసి. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ కమెంట్ చేయండి మీకు రెజొనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి. అండ్ మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Until then bye bye.